డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో high alert. Twenty six twenty six code పేరుతో ఉగ్రవాదులు భారీ భారీ విధ్వంసానికి కుట్ర పన్నారని నిఘా సంస్థ నిఘా సంస్థల సమాచారం. దేశ రాజధాని దేశ రాజధానిలో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. దేశం డెబ్బై డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం వేడుకలకు సిద్ధమవుతుండగా ఉగ్రవాదులు దేశ రాజధానిని రక్త రక్తసిక్తం చేయడానికి భారీ ఉగ్ర కుట్ర పన్నినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. నిఘా వర్గాలు హెచ్చరించాయి. జనవరి ఇరవై ఆరున లక్ష్యంగా చేసుకొని ఈ దాడులకు పాల్ప ప్లాన్ చేయడంతో దీనికి ప్లాన్ చేస్తున్నారనే సమాచారం సమాచారం నిఘా వర్గాలకు చేరింది. మరియు ఈ ప్లాన్ను ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్ అని కోడ్ నేమ్తో జనవరి ట్వంటీ సిక్స్ నాడు భారీ ఉగ్రకు భారీ పేలుడుకు ప్లాన్ చేసినట్లు నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ ఐఎస్ఐ డైరెక్షన్లోనే జైషే మహమ్మద్ వంటి తీవ్రవాద సంస్థలు దీనికి ప్లాన్ చేస్తున్నట్లు నిఘా వర్గ సంస్థలు వెల్లడించాయి. కేవలం ఢిల్లీ మాత్రమే కాకుండా జమ్మూ కాశ్మీర్ మరియు అయోధ్యలోని రామ మందిరమే రామ మందిరాన్ని టార్గెట్ చేసుకున్నట్లు నిఘా వర్గాలు స్పష్టం చేశాయి. పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ డైరెక్షన్లోనే జైషే మహమ్మద్ వంటి తీవ్రవాద సంస్థలు ఈ భారీ ఉగ్రదాడికి ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం అందింది. కేవలం ఢిల్లీ మాత్రమే కాకుండా జమ్మూ కాశ్మీర్, అయోధ్యలోని రామ మందిరాన్ని వీరు టార్గెట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. స్థానిక స్థానిక గ్యాంగ్స్టర్లు, స్థానిక మీడియా ప్రతినిధుల ద్వారా రాడికలైజేషన్ అయిన యువతను ఉపయోగించి లోన్ ఉల్ఫా దాడులు చేయవచ్చని నిఘా విభాగం హెచ్చరించింది. ఈ ముప్పును తీవ్రంగా పరిగణించిన ఢిల్లీ పోలీసులు కీలక ఉగ్రవాదుల ఫోటోలతో వాంటెడ్ పోస్టర్లను నగరమంతటా ప్రదర్శిస్తున్నారు. మహమ్మద్ రెహాన్ అల్ఖైదాకు చెందిన ఇతను ఢిల్లీ వాసిగా గుర్తించారు. షాహిద్ ఫైసల్ గతంలో బెంగళూరులో జరిగిన రామేశ్వరం కేఫ్లో పేలుడులో ప్రధాన సూత్రధారి. అలాగే వీరితో పాటు మరికొందరి అనుమాతుల అనుమానితుల ఫోటోలు ఉగ్ర అనుమానిత ఉగ్రవాదులు ఢిల్లీలోకి ప్రవేశించే అవకాశం ఉందనేసి పోలీసులు అను పోలీసులు అనుమానిస్తున్నారు. వారి యొక్క ఫొటోస్తో ఢిల్లీ అంతా వాంటెడ్ పోస్టర్లను వాంటెడ్ పోస్టర్లతో ప్రచారం చేస్తున్నారు ఢిల్లీ పోలీసులు. దీంతో ఈ నిఘా వర్ నిఘా వర్గాల సమాచారంతో ఢిల్లీ పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. భద్రత కట్టుదిట్ట చేశారు. వేడుకలు జరిగే కర్తవ్యపథ్, ఎర్రకోట, రద్దీగా ఉండే మెట్రో స్టేషన్ల వద్ద నిఘా ముమ్మరం చేశారు. ఢిల్లీలో ఆకాశం డ్రో ఆకాశంలో డ్రోన్లు, పారాగ్లైడర్స్ ఎగరకుండా no fly zone no fly జోన్ను ప్రకటించారు. ఎయిర్ ఫోర్స్ ప్రధాన సమయంలో పలు అడ్డంకులు రాకుండా ఉండేందుకు డేగలకు ప్రత్యేకంగా ఆహారం వేసి వారిని దారి మళ్లించినట్టు దారి మళ్లించే వినూత్న ప్రయత్నాలు కూడా వినూత్న పద్ధతులను కూడా అనుసరిస్తున్నారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా అనుమాన అనుమానాస్పద వస్తువు, అనుమానాస్పద వ్యక్తి కనిపిస్తే వన్ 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 టూకు సమాచారం అందించాలనేసి పోలీసులు కోరారు. ఏదేమైనా జనవరి ట్వంటీ సిక్స్ నాడు భారీ ఉగ్రకుట్రకు ప్లాన్ చేసినట్టు నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. దీంతోనే ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించారు. ఢిల్లీలోనే కాకుండా ఢిల్లీలోనే కాకుండా దేశంలోని ఇతర ప్రధాన నగరాలతో పాటు ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, అయోధ్యలోని రామాలయాన్ని వీరు ఉగ్రవాదులు టార్గెట్ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఢిల్లీ పోలీసులతో సహా ఆయా రాష్ట్రాల పోలీసులకు కేంద్ర నిఘా కేంద్ర ఇంటెలిజెన్స్ హెచ్చరికలు జారీ చేసింది.